నమస్తే సార్, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. అదిగోండి నా డైరీ ఫామ్ వచ్చి చూడండి, నా డైరీ ఫామ్ సార్ ఇది. ఇది నా నా డైరీ ఫామ్ అండి, Rajesh Dairy Farm. మీకు ప్యూర్ జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే నా దగ్గర ఉంటాయి సార్. ఇదిగోండి, ఇది పొద్దున్న పది సాయంత్రం పది ఎత్తుస్తారు. ఇదిగోండి చూడండి, ఇంకేంటంటే రెండు మూడు రోజులు టైం ఉందండి. ఇది పొద్దున్న పది సాయంత్రం పది ఎత్తుందండి ఆవు. ఇదిగోండి, ఇది హెచ్ఎఫ్ అండి, ప్యూర్ HF, pure HF sir. ఇదైతే ఉదయం పద్నాలుగు సాయంత్రం పద్నాలుగు ఎత్తుంది. ఇంకా నెల రోజులు టైం ఉంది ఏంటానికి. అలాగే ఇది ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఎత్తుందండి. ఇది కూడా ఇది హెచ్ఎఫ్ బోడావ్ అండి. ఇది ఆడదోడ పెట్టిందండి. ఈయన ఒక నాలుగు రోజులు అవుతుంది. ఇప్పుడు పూటకి ఎనిమిది ఎనిమిది పదహారు ఇస్తుందండి. ఇదిగోండి పొద్దుగా దీని ఎనిమిది ఎనిమిది పదహారు ఇస్తుందా. ఇదిగోండి ఇది జెర్సీ అండి. ఇది కూడా ఏంటని పది రోజులు ఉంది, ఓ పదిహేను రోజులు టైం ఉందండి. ఇది పది పది అవుద్ది. ఇదిగోండి ఇది హెచ్ఎఫ్ క్రాసు, హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది కూడా ఉదయం ఒక పది సాయంత్రం పది వస్తుందండి. ఇది ఏంటానికి ఒక నాలుగైదు రోజులు టైం ఉందండి. చూడండి, చూశారు కదండి ఆవులు. ఇదిగో సార్, మీకు ఎవరికైనా ఆవులు కావాలితే మీకు ఎవరికైనా ఆవులు కావాలితే డైరెక్ట్ నాకు ఫోన్ చేయొచ్చు. మీకు ట్రాన్స్పోర్ట్ తెలంగాణ ఎక్కడికైనా ఒక రెండు ఆవులు కొనుక్కోండి, పది ఆవులు కొనుక్కోండి, ఐదు ఆవులు కొనుక్కోండి, ఎన్ని ఆవులకైనా తొమ్మిది వేల రూపాయలు ఇస్తే కిరాయి సరిపోద్దండి. ట్రాన్స్పోర్ట్ నేను ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే తొమ్మిది వేలకి మీ డైరీ ఫామ్ దగ్గర తెలంగాణకి నేను దింపుతానండి. ఓన్లీ తొమ్మిది వేలు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అండి. మీకు తొమ్మిది వేలు ఇవ్వండి. మీరు ఎక్కడికైనా తెలంగాణలో ఎక్కడికైనా నా వెహికల్ ఉందండి, డీజిల్ పోయించుకుంటే చాలు. తొమ్మిది వేలకి రెండు ఆవుల కాడి నుంచి పది ఆవుల దాకా తొమ్మిది వేలకి నేను దింపుతాను సార్. ఇది చూశారు కదా, ఈ ఆవులు అయితే నా దగ్గర ఉంటే Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే ఇదిగో సార్ నా కారు ఉంది, కారు అయితే పంపిస్తాను డ్రైవర్ని ఇచ్చి. మీకు మూడు వందల అరవై ఐదు రోజులు నా దగ్గర ఆవులు దొరుకుతాయి సార్. మీకు చెప్పాను కదా, ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా నేను పంపిస్తాను నా దగ్గర ఆవులు తీసుకున్న వాళ్ళకి. ఉంటాం సార్, నమస్తే. అది.